ఇవాళ మానవాళి కోసం, అందరి కోసం ఒకే ఒక్క రోజులో సమస్యలన్నింటినీ పటాపంచలు చేసే ఒక తాంత్రిక క్రియ చంద్రగ్రహణ రాత్రి భైరవ మంత్రక్రియ, సర్వదోషణ విమోచన సాధన. సర్వదోషాలకి విమోచనం చేసే ఒక అద్భుతమైనటువంటి పరిహార క్రియను చెబుతున్నాను. సావధానంగా విని చేసుకొని సుఖపడండి. భారత తాంత్రిక సంప్రదాయంలో గ్రహణం అనేది అత్యంత గూఢమైన సమయం. మహానిర్వాణ తంత్రం ప్రకారం గ్రహణ సమయంలో జపించిన మంత్రం నిత్యకాలంలో సంవత్సరాల పాటు చేసిన జపానికే సమానం అవుతుంది. చంద్రగ్రహణ కాలంలో మనం ప్రకృతి, కాలతత్వం అన్నీ ఒకే రహస్య కేంద్రంగా మారుతాయి. ఆ సమయంలో భైరవుణ్ణి ఆరాధన చేసిన వారికి అజేయ కవచం సిద్ధమవుతుంది. రుద్రయామల తంత్రంలో ఇలా పేర్కొంటుంది. భైరవ మంత్రజపం గ్రహణంలో చేసిన వాడు శత్రువుని భస్మం చేసి దోషాలన్నీ తొలగించుకొని విజయాన్ని పొందుతాడు అని చెప్పింది. అందువల్ల ఈ కాలంలో సాధారణ కర్మకాండం కంటే వేల రెట్లు ప్రభావవంతంగా మారుతుంది. ఇక్కడ ఒక మంత్రం చెబుతున్నాను, ఆ మంత్రాన్ని జాగ్రత్తగా విని చేసుకోండి. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో కూడా పెడతాను నేను. ఓం హ్రీం వజ్రభైరవాయ హంస షట్కారిణ్యే ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని గ్రహణానికి 2 గంటల ముందు ఈ మంత్రం చేయాల్సిన పూర్తి విధానం చెబుతున్నాను, వినండి. సాధనా విధానం. గ్రహణానికి 2 గంటల ముందు కాళీ పురాణం ప్రకారం సాధన. ఈ సాధనకు ముందు గృహశుద్ధి అత్యంత అవసరం. అందువల్ల ఇంటిని శుభ్రంగా చేసుకోండి. గ్రహణానికి 2 గంటల ముందు స్నానం చేసి నల్లని లేదా ఎర్రని వస్త్రం ధరించండి. నేలపై ఎరుపు లేదా నలుపు వస్త్రం పరిచి దాని మీద రాగి పాత్రలో నీరు ఉంచి తులసి ఆకులు ఉంచి ఒక చిన్న పీఠాన్ని తయారు చేసుకోండి తూర్పు అభిముఖంగా. నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం సిద్ధం చేయండి. గ్రహణ సమయం ప్రారంభం కాగానే దీపం వెలిగించి భైరవుని చిత్రపటమో లేదా చిన్న శివలింగమో జ్యోతికి ముందు ఉంచండి, దీపానికి ముందు ఉంచండి. అలా ముందు ఉంచిన తర్వాత 11 సార్లు ఓం నమఃశివాయ అని జపించి మనసును స్థిరపరచుకోండి. ఆ తదుపరి ఈ మంత్రాన్ని, పైన చెప్పినటువంటి మంత్రాన్ని 1108 సార్లు జపించాలి. రుద్రయామల తంత్ర ప్రకారం గ్రహణంలో ఈ మంత్రం 1008 సార్లు జపాలు చేసిన వారికి విశేష పాపక్షయం కలుగుతుందని చెప్పబడి ఉంది. కనుక సాధకులారా, జపమాలగా రుద్రాక్షమాల వాడండి, గుర్తుపెట్టుకోండి.
ఆసనంగా మీకు ఇవేది దోస్తే అది వేసుకోండి. ప్రత్యేకించి శంభాసనం ఉన్నవాళ్ళు శంభాసనం వేసుకొని చేయండి. రుద్రాక్షమాల వేసి జపం చేయండి. గ్రహణం మధ్యలో కళ్ళు మూసుకొని మీ కష్టాలు, మీ శత్రువులన్నీ నల్లని పొగలా బయటికి వెళ్ళిపోతున్నట్టు ధ్యానం చేయండి. ఈ మంత్రం జపిస్తూనే ఈ పొగ భైరవుని అగ్నిలో దహిస్తున్నట్లుగా భావించాలి. అది నీకు ఏ కష్టం ఉన్నా పర్వాలేదు, నీకు పెళ్లి కాలేదా, ఉద్యోగం రాలేదా, లేకపోతే శత్రువులతో ఇబ్బంది పడుతున్నావా, లేకపోతే పిల్లలు లేరా, లేకపోతే నీ మంత్రం సరిగా సాగట్లేదా, ఇట్లా అన్నీ ఒకటని కాదు, అన్ని కర్మలకి 99.99% ఇది సద్వినియోగం చేస్తుంది మీకోసం. ఈ మంత్రం జపించేటప్పుడు గట్టిగా నీ సమస్యలన్నీ పోతున్నట్టు బిగువుగా శక్తిని విసిరేస్తున్నట్లు చెయ్యాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. మనసులో ఊహించుకోండిలాగా భైరవయామల గ్రంథం చెబుతుంది. షట్ ఆకారం జపించిన మంత్రం శత్రుసేనను సమూలంగా ధ్వంసం చేస్తుందని. గ్రహణ సమయానికి ముగిసిన వెంటనే స్నానం చేసి శరీరం శుద్ధి చేయాలి. తులసి కలిపిన నీటిని ఇంటికి 4 మూలల్లో చల్లాలి. ఇది గ్రహణం ముగిసిన తర్వాత ఉపసంహార క్రియ, గుర్తుపెట్టుకోండి. భైరవునికి నైవేద్యం నిమ్మకాయ, పెరుగు అన్నం లేదా మిరపకాయ, ఈ మూడింటిని కలిపి సమర్పించండి. సమర్పించిన ఆహారాన్ని బయట వదిలేయండి లేదా ఒక్కొక్క వీధి కుక్కకు పెట్టండి. కామితాగమం ప్రకారం గ్రహణ అనంతరం దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. నల్లబట్ట దానానికి నల్ల మిరియాలు లేదా వెండి పేదవారికి లేదా ఆలయంలో దానం చేయండి. వెండి చేస్తే చేయండి, లేక లేదు. వెండికి సమానమైనటువంటి పెరుగన్నం కుక్కకు దానం చేయండి, వెండి పెట్టలేని వ్యక్తులు. వీధి కుక్కలకు ఆహారం పెట్టడం భైరవుని ఆరాధనలో ఒక భాగమని భైరవ తంత్రంలో చెప్పబడి ఉందనే విషయాన్ని మర్చిపోవద్దు సాధకులారా. ఈ సాధన చేసిన వారికి ఈతి బాధ తొలగిపోతాయి, సర్వశత్రు దృష్టి మంత్రదోషాలు అన్నీ కరిగిపోతాయి, దృష్టి దోషం పోద్ది, నరఘోష పోతుంది, వ్యాపార అభివృద్ధి, కొత్త అవకాశాలకి ఆస్కారాలు లభిస్తాయి. భైరవుని అజేయ కవచం ఏర్పడి భయాలు దూరమవుతాయి. ఒకే చంద్రగ్రహణం, అది రాబోయేది పరిపూర్ణ చంద్రగ్రహణం. రాత్రి ఈ క్రియ చేసిన వేలాది పూజా ఫలితం లభిస్తుందని గుర్తుంచుకోండి. తంత్ర సంగ్రహం ఇలా చెబుతుంది: గ్రహణంలో భైరవ మంత్రం జపించిన వాడు యావత్ జన్మబంధనాల నుండి విముక్తుడవుతాడు, భైరవ సాయుధ్యం పొందుతాడు అని గుర్తుపెట్టుకోండి సాధకులారా. మంత్రం మళ్ళా ఒకసారి చెప్తాను, వినండి, విని జాగ్రత్తగా చేసుకోండి. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఇది అత్యంత శక్తివంతమైనది. మంత్రం చెబుతున్నాను, వినండి. ఓం హ్రీం వజ్రభైరవాయ హంస ఫట్కారిణే ఫట్ స్వాహ.
ఓం హ్రీం వజ్రభైరవాయ హంస ఫట్కారిణే ఫట్ స్వాహ అనే ఈ మంత్రం అజేయమైనటువంటి మంత్రం. మీ గ్రహణ సమయంలో మీ సమస్త బాధలను తీర్చేందుకు కల్పవల్లి లాంటి వజ్రభైరవుని మంత్రం కనుక సావధానంగా పూర్తిగా వీడియో విని ఆ తదుపరి గ్రహణానికి ఈ సాధన చేసి మీ సమస్యల నుండి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు.